అందరికీ నమస్కారం. అమ్మ చెప్పింది భక్తి ఛానల్కి స్వాగతం. వినండి పిల్లలు, ఇది గోకుల కథ. శ్రీకృష్ణుడు గోకులానికి వచ్చిన వేళ ఉత్సవాలు. ఆ రాత్రి అష్టమి రాత్రి, నిశ్శబ్దంగా జాబిలితో కాంతులు చిందిస్తున్న రాత్రి. శ్రీకృష్ణుడు గోకులానికి వచ్చిన రాత్రి. మరుసటి రోజు ఉదయం నందగోపుడు తన బాబును చూసి, నాకీ బాబు దేవుడిచ్చిన వరం అంటూ ఉత్సవాలు చేయడం ప్రారంభించారు. గ్రామమంతా మంగళ వాయిద్యాలతో మారుమ్రోగాయి. రంగవల్లులు, పువ్వులతో అలంకరణ, ప్రతి ఇంట్లో దీపాల వెలుగు, పాటల శ్రావ్యంతో ఆరంభమయ్యింది. యశోదమ్మ తన చిన్నారిని చూసి ఆనందంలో మునిగిపోయింది. గోకులమంతా పండగ వాతావరణంగా మారింది. ఆ బాబు ఆ గ్రామానికే కాదు, లోకానికే తేజస్సు. వేద పండితుల మధ్య శ్రీకృష్ణుడి నామకరణ మహోత్సవం జరిగింది. శ్రీకృష్ణుడు పుట్టడం అంటే భౌతిక సంఘటన మాత్రమే కాదు, అది ఓ ఆధ్యాత్మిక పునరుద్ధరణ. ఆయన అవతారం లోక కళ్యాణం కోసం, అధర్మాన్ని నశింపచేసి ధర్మాన్ని స్థాపించేందుకు సంభవించింది. ప్రతి బాబు దేవుని వరం. పిల్లల్ని ప్రేమగా చూసుకోవాలి. వాళ్ళను మన జీవితంలోనికి సంబరంగా స్వాగతించాలి. ధన్యవాదాలు.
Thank you.
Friends, మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.
Thank you.